హాయ్ ఫ్రెండ్స్, కైలాస పర్వతం. ఈ పర్వతం గురించి ప్రపంచంలో తెలియని వారు ఉండరనుకుంటా. టిబెట్లో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో కైలాస పర్వతం ఒకటి. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి రాక్షస తాల్ సరస్సుకు సమీపంలో ఉంది. ఆసియాలోని అతిపెద్ద నదుల్లో కొన్నైన సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్ణాలి నదులు ఈ పర్వతం సమీపంలోనే ఉద్భవించాయంటారు. హిందూ మతంలో కైలాస పర్వతాన్ని శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా భావిస్తారు. ఈ శిఖరాన్ని బౌద్ధ, హిందూ, జైన మతస్థులు పవిత్ర స్థలంగా భావిస్తారు. ఇంతటి పవిత్రమైన శిఖరాన్ని ఇప్పటి వరకు ఎంతో మంది పర్వతారోహకులు కైలాసగిరిని అధిరోహించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. ఈ పర్వత పరిమాణంలో ఎవరెస్టు శిఖరం కన్నా చిన్నగానే ఉన్నా దీన్ని అధిరోహించడం చాలా కష్టంతో కూడుకున్న పని. అయితే ఎన్నో శక్తులు ఉన్నా ఈ కైలాస శిఖరాన్ని దాదాపు వెయ్యేండ్ల క్రితమే ఓ సాధువు ఎక్కాడంటే నమ్మశక్యం కాదు. ఎంతో సునాయాసంగా పర్వతాన్ని అధిరోహించి అక్కడ ఉన్న శక్తిని వశపరుచుకొని ధ్యానం కూడా చేశాడంట. కైలాస పర్వతాన్ని అధిరోహించిన సాధువు అక్కడ ఎలాంటి శక్తిని చూశాడు అన్న విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇంతకీ కైలాసగిరి పర్వతాన్ని ఎక్కిన వ్యక్తి ఎవరు, ఎలా అధిరోహించారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికంటే ముందు మీలో ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం టిబెట్లో జరిగిన ఒక యథార్థ గాథ అని అక్కడి చరిత్ర చెబుతుంది. పూర్వం టిబెట్ ప్రాంతంలో ఓ సాధువు ఉండేవాడు. అతని పేరు జడ్సన్ milarepa. ఈయన వెయ్యిన్ని యాభై రెండో సంవత్సరంలో జన్మించాడు. అయితే milarepa జన్మించిన కొద్ది రోజులకే అతని తండ్రి మరణిస్తూ తన ఆస్తిని తన సోదరునికి అప్పగించాడు. milarepa యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఆస్తిని అతనికి ఇవ్వాలని తెలిపాడు. కానీ milarepa పినతండ్రి ఆస్తిని స్వార్థబుద్ధితో మిలరేపాకి ఇవ్వకుండా మిలరేపాను తన తల్లిని ఇంటి నుంచి బయటికి గెంటేశాడు. అప్పుడు milarepa వారికి అన్యాయం చేసిన వారిపై కక్ష సాధించడానికి ఒక గురువు వద్దకు చేరి తాంత్రిక విద్యను నేర్చుకుని తన పినతండ్రి కుటుంబంపై పగ తీర్చుకున్నాడు. ఇక కొద్ది కాలానికి మిలరేపాకు తాంత్రిక విద్యను నేర్పించిన గురువు చనిపోతూ క్షుద్ర పూజలు చేయటం వలన పాపాలు కలుగుతాయని దేవుని సన్నిధానానికి చేరు అని మిలరేపాకు చెప్పాడు. ఓ మంచి గురువును చూసి నీ జన్మకు పరమార్థాన్ని తెలుసుకోవాలని మిలరేపాకు హితబోధ చేస్తాడు. అప్పుడు milarepa ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. తాను మంచి మార్గంలో నడిచేందుకు భారతదేశంలో యోగ విద్యను నేర్చుకుని వచ్చిన మార్పా అనే గురువుని కలిశాడు. milarepa గురువు వద్దకు వెళ్ళిన సమయంలో మార్పా పొలాన్ని దున్నుతూ ఉండడాన్ని చూసి తాను కూడా పొలాన్ని దున్నడం ప్రారంభించాడు. కొద్దిసేపు గడిచిన తర్వాత milarepa మార్పాతో మాట్లాడుతూ, నేను మీ దగ్గర శిష్యరికం చేయాలనుకుంటున్నాను, నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి అంటూ ప్రాధేయపడ్డాడంట. గురుదేవా, నేను మీ దగ్గర జ్ఞానాన్ని పొందాలనుకుంటున్నాను అని అడగడంతో తన గురువు మార్పా సరే అని ఒప్పుకున్నాడట. దానికి మిలారేపాకు ఓ షరతు పెట్టాడట. ఓ ఏడాది సరిపడ ధాన్యాన్ని సంపాదించాలని మిలారేపాకు చెప్పాడట. దాంతో milarepa ఒక్క రోజులోనే భిక్షాటన చేసి ఆ ధాన్యాన్ని తీసుకువచ్చి మార్పా ఇంటి ముందు వేస్తాడు. అది చూసిన గురుదేవుడు మిలారేపాపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. అప్పుడు milarepa తన గురువుని క్షమించమని అడగ్గా అతన్ని క్షమించిన మార్పా బయట పనులు మాత్రమే చేయాలని, నీకు ఇప్పట్లో జ్ఞానబోధ చేయలేనని చెప్పాడట. దాంతో milarepa వ్యవసాయం చేస్తూ కాలాన్ని గడిపాడని చరిత్ర చెబుతుంది. అప్పుడప్పుడు ఆశ్రమంలో జరుగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలకు milarepa వచ్చినా తన గురువు ఆగ్రహించేవాడట. ఏండ్లు గడిచినా మిలారేపాతో తన గురువు మార్పా కఠినంగా ప్రవర్తించడంతో milarepa తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యాయత్నం చేశాడట. అది తెలుసుకున్న మార్పా, ఇప్పుడు నువ్వు నిజంగా పశ్చాత్తాపడుతున్నావు, నీకు ఇప్పుడు జ్ఞానబోధ చేస్తాను అంటూ చేరదీశాడట. కొన్ని రోజులు జ్ఞానబోధ చేసిన తర్వాత మిలారేపాని ధ్యానం చేయాలని మార్పా ఆదేశిస్తాడు. అది కూడా కైలాస శిఖరం పైన వెళ్ళి ధ్యానం చేయాలని సూచిస్తాడు. తన గురువు మాటను గౌరవించిన milarepa వెయ్యిన్ని తొంభై మూడో సంవత్సరంలో మరికొంతమంది అనుచరులతో కలిసి పశ్చిమ దిశగా కైలాస యాత్రను ప్రారంభిస్తాడు. కైలాస పర్వతాన్ని అధిరోహించే మార్గంలో మానస సరోవరం ప్రాంతానికి చేరి అక్కడ బస చేస్తాడు. అప్పుడు అక్కడ సరోవన్ అనే బౌద్ధ మతస్థుణ్ణి milarepa కలుస్తాడు. అప్పుడు సరోవన్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మిలారేపాని అడగ్గా, కైలాస పర్వతం మీద ధ్యానం చేయడానికి వచ్చానని milarepa సమాధానం చెప్పాడు. అప్పుడు సరోవన్, బౌద్ధ మతాన్ని స్వీకరించిన వారు మాత్రమే కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారు, మీకు కైలాస పర్వతాన్ని అధిరోహించడం సాధ్యం కాదు, తిరిగి వెళ్ళిపోండి అని సరోవన్ చెప్పాడని చరిత్ర చెబుతుంది. సాధన చేసిన సాధకులు ఎవరైనా పర్వతాన్ని అధిరోహించి ధ్యానం చేయగలరని మా గురువు మార్పా చెప్పారని milarepa సమాధానం చెప్పాడు. అప్పుడు సరోవన్ milarepa మధ్య ఓ చిన్న వాగ్వాదం జరిగిందని, తరువాత సరోవన్ మిలారేపాతో ఓ ఒప్పందం చేసుకున్నాడట. ఎవరైతే ముందుగా కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారో వారే ఆధిపత్యం చేయగలరని చెబుతాడు. ఆ తర్వాత milarepa నిద్రిస్తున్న సమయంలో సరోవన్ శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభిస్తాడు. సరోవన్ పర్వతం అంచుకు చేరుకునే సమయంలో గాఢ నిద్రలో ఉన్న milarepa లేచి శిఖరాన్ని వేగంగా అధిరోహించడం ప్రారంభిస్తాడు. పర్వతం చివరిలో ఉన్న సరోవన్ అంచుకు చేరుకోగానే అక్కడ ప్రకాశిస్తున్న కాంతిని తట్టుకోలేక తన ప్రయత్నాన్ని మానుకుంటాడు. తర్వాత milarepa పర్వతం అంచుకు చేరుకొని అక్కడ ఉన్న కాంతిని చూసి రెండు చేతులతో మొక్కి కాంతిని తన వశం చేసుకుని ధ్యానం చేయడాన్ని ప్రారంభిస్తాడు. ఆ తర్వాత milarepa కైలాస పర్వతం నుంచి కాస్త మంచును తీసుకుని తిరిగి కిందకి విసిరేస్తాడు. ఆ మంచు కాస్త చిన్న పర్వతంలా మారడంతో ఆ పర్వతాన్ని milarepa నరోవన్కు ఇచ్చాడు.
ఇది బౌద్ధ మతానికి చెందిన పర్వతం. ఈ పర్వతం మీద నుంచి కైలాస పర్వతాన్ని సులభంగా చూడవచ్చని milarepa చెప్తాడట. చాలా కాలం పాటు కైలాసగిరిపై ధ్యానం చేసి కిందికి వచ్చిన milarepa కైలాస పర్వతం మీదకి ఎవరూ వెళ్ళకూడదని, అక్కడ ఉన్న శక్తిని ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పాడట. ఎవరిని తన దగ్గరకు రప్పించుకోవాలో ఈ శక్తే వారిని కైలాస పర్వతం మీదకు రప్పించుకుంటుందని చెబుతాడు. ఎవరు పడితే వారు కైలాస పర్వతం అధిరోహించలేరని, అలా చేస్తే అది వారికే ప్రమాదం అని చెప్పాడట. కానీ పర్వతం మీద ఉన్న శక్తి ఏంటి, అక్కడ ఏ శక్తి మిలారేపాకు దర్శనం ఇచ్చిందన్న విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచాడట. అందుకనే ఈ పర్వతాన్ని రహస్య పర్వతం అని పిలుస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అది నా ఛానల్కి హెల్ప్ అవుతుంది. Okay friends, thank you.